ఏ పద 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 పోదాం పద జాతర, ధన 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 జోడెడ్ల పరుగులా, రైతు సంఘం జెండా పిలుస్తుంది కదలిరా.
AIKS జెండా పిలుస్తుంది కదలిరా.
తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం మూడో మహాసభలు పోరాటాల గడ్డ కొత్తగూడెంలో జరగబోతూ ఉన్నాయి మార్చి నెలలో. ఈ మహాసభల సన్నాహక సమావేశం ఈరోజు జరుపుకోవటం అనేది జరుగుతుంది. ఇవాళ రైతాంగం ఎదుర్కొంటున్నటువంటి ప్రధానమైనటువంటి సమస్యలు పైన ఈ మహాసభలో చర్చించి తీర్మానాలు తీసుకొని తర్వాత పోరాట కార్యక్రమాన్ని రూపొందించుకోవటం అనేది జరుగుతుంది. కేంద్రంలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వం రైతుల మీద, వ్యవసాయ రంగం మీద ఇవాళ దాడి చేయటం అనేది జరుగుతూ ఉన్నది. రైతులకు అనుకూలమైనటువంటి కార్యక్రమాలు కానీ చట్టాలు కానీ ఏ ఒక్కటి కూడా చేయకుండా రైతుల పొట్టగొట్టేటువంటి విధంగా వ్యవసాయ రంగాన్ని దెబ్బతీసేటువంటి పద్ధతుల్లో ఇవాళ పార్లమెంట్లో చట్టాలు, రైతు వ్యతిరేక చట్టాలు, నల్ల చట్టాలు తీసుకురావటం, తర్వాత వాటిని ఏదో తాత్కాలికంగా రద్దు చేసుకోవటం, ఇప్పుడు విద్యుత్ సంస్కరణలు అని చెప్పేసి తీసుకొస్తా ఉన్నారు. విత్తనాల సంబంధించినటువంటి దానిపైన కూడా వాళ్ళు తీసుకురావటం అనేది జరుగుతూ ఉంది. రాష్ట్రాలకు ఉండేటువంటి అధికారాలు మొత్తం తమ చేతిలో తీసుకొని తమ ఇష్టం వచ్చినట్టుగా మొత్తం వ్యవసాయ రంగాన్ని, రైతాంగానికి నష్టం జరిగే పద్ధతుల్లో కేంద్ర ప్రభుత్వం చట్టాలు తీసుకొస్తుంది కాబట్టి, అట్లాగనే రాష్ట్ర ప్రభుత్వం కూడా రైతాంగానికి ఇచ్చినటువంటి కొన్ని హామీలు అమలు చేయటంలో ఇవాళ ఫెయిల్ అవుతూ ఉన్నారు. రాష్ట్ర రైతాంగం ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టినటువంటి ఖచ్చితంగా అమలు చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడం కొరకు ఈ మహాసభలో ప్రధానంగా చర్చించుకోవడం అనేది జరుగుతుంది. పామాయిల్ రైతులు ఎదుర్కొంటున్న సమస్యలు కానీ, తర్వాత ధాన్యం పండించేటువంటి రైతుల సమస్యలు కానీ, మిర్చి, కాటన్ మరి రైతుల సమస్యలు కానీ, పోడు భూముల రైతుల సమస్యలు కానీ, ఇవన్నీ కూడా ప్రధానంగా ఈ మహాసభలో చర్చించి ఆ రకంగా తీర్మానాలు చేయటం అనేది జరుగుతూ ఉన్నది. ఈ పాలక వర్గాలు అడగకపోతే, పోరాడకపోతే ఏ ఒక్క సమస్య కూడా పరిష్కారం చేసే పరిస్థితులు లేరు. వాళ్ళు తీసుకొచ్చినవి వెనక్కి తీసుకునేటువంటి పరిస్థితి లేదు. పోరాటాల ద్వారా మాత్రమే ఈ పరిష్కారం అయితే తప్ప మరొకటి కాదని చెప్పేసి భావించే మరి ఇలా రైతు ఉద్యమాలు, పోరాటాలు ఇంకా బలంగా రాబోయే కాలంలో నడిపించడానికి మరి ఈ మహాసభలు ఉపయోగపడుతున్నాయని చెప్పేసి భావిస్తూ ఉన్నాం. తర్వాత ఈ జిల్లాకు సంబంధించి సీతారాం ప్రాజెక్టు సంబంధించిన నీళ్లు కూడా అందించడంలో కూడా చాలా నిర్లక్ష్యం చేయడం అనేది జరుగుతూ ఉన్నది. ఈ జిల్లాకు ప్రధానంగా మరి రావాల్సినటువంటి నీళ్లు, న్యాయంగా రావాల్సినటువంటి నీళ్లు రాబట్టడానికి కావాల్సినటువంటి విధంగా కూడా ఈ మహాసభలో చర్చించడం అనేది జరుగుతుంది. మొత్తంగానే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరి రైతుల ఎడల, వ్యవసాయ రంగం పట్ల వాళ్ళు అనుసరిస్తున్న విధానాలు ఏవైతున్నాయో ఈ సమస్యలన్నిటిపైన చర్చించి తగిన తీర్మానాలు, పోరాటాలు రూపొందించుకోవడానికి ఈ మహాసభ జరుగుతుంది. కాబట్టి ఈ మహాసభను జయప్రదం చేయడానికి ప్రతి ఒక్కరు కూడా సహకరించాలని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తాను.